ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు కృష్ణ అర్జున్లా కలిసి ముందుకు వెళ్తున్నారని, వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ భంగం కలిగించకూడదని తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth అన్నారు. ఆదివారం కర్ణాటక రాష్ట్రం కేఆర్పురంలో బెంగళూరు టీడీపీ ఫోరం 11వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం టీడీపీ నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth, రాష్ట్ర మంత్రి సవితమ్మ, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, శాసనసభ్యులు Surendrababu, doctor Suresh, Chennai TDP forum Chandra Mohan తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు.
ఐడెంటిఫై చేయడానికి గ్రామ గ్రామాలు తిరిగి మెరికల్ లాంటి యువకులందరినీ ఐడెంటిఫై చేసి నిజంగా వీళ్ళు పార్టీ కోసం పనిచేసే వాళ్ళని చెప్పనేసి మాకు అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి ఒక యూత్ తోటి ఒక గొప్ప మూమెంట్ అనేది, యూత్ మూమెంట్ అనేది కుప్పం నియోజకవర్గంలో తీసుకురావడం జరిగింది. ఒకే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, ముందు రోజు యూత్ మీటింగ్ జరుగుతూ ఉంది. నేను ఆల్మోస్ట్ 10ంటికి అన్ని చూసుకొని వెళ్ళిపోయాను. అక్కడ మనకి బ్రాండింగ్ కావాలంటే ఫ్యాన్లు తీసుకొచ్చారు. ఫ్యాన్లకి స్టిక్కర్లు అంటించారు. వీళ్ళందరూ బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళందరూ అక్కడ ఏం చేసుకుని కూర్చొని అర్ధరాత్రి 2, 2:30 దాకా అవన్నీ అంటించి మళ్ళీ ఉదయం 7ంటికల్లా సార్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి వచ్చారు. నాకు ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అంటే అంత ప్రేమ అనాలి, పిచ్చనాలా, అభిమానం అనాలా, కమిట్మెంట్ అనాలా, ఏ పదం వాడినా మీ అందరికీ తక్కువే. నిజంగా చాలా అంటే చాలా గొప్పగా పనిచేసిన వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే.